మన గెలవక ముందు ఆలోచన చేసిన నేను, పాత రోడ్డు పేరు ఉంది బుధేరా సీరూరు అని చెప్పేసి. అరే ఇంత అద్భుతంగా ఉంది ఈ పేరు, ఇది బుధేరా మునిపల్లి రోడ్డు కాదని, బుధేరా సీరూరు రోడ్డు, పాత పీడబ్ల్యూడీ రోడ్ అది. ఎందుకబ్బా ఇది అంటే, ఇది రేపు పొద్దున బుధేరా సీరూరు రోడ్ వేస్తే తక్కడపల్లి గుండెకాయ అవుతుంది, బ్యాక్ వాటర్స్ లో రేపు పొద్దున రిసార్ట్స్ వస్తాయి, మనలో ల్యాండ్ వాల్యూలు పెరుగుతాయి, మనలో హాయిగా ప్రశాంతంగా వ్యాపారములు, ఇవన్నీ టూరిస్ట్ స్పాట్ అయిపోతుంది. టూరిస్ట్ స్పాట్ అంటే బ్యాక్ వాటర్స్ అన్నిటి దగ్గర ఏ జలాశయం ఉంది అంటే నాగార్జున సాగర్ కాదు, పోచంపాడు కాదు, అన్నిట్ల దగ్గర ఉన్న జలాశయం అంటే సింగూరు జలాశయం. జంట నగరాలు ఉన్న ఏ కుటుంబమే కానీ ఒక రోజు రెండు రోజుల నుంచి వస్తే సింగూరు రేపు టూరిజం కాబోతున్నది, రేపు పడవ ప్రయాణం కాబోతున్నది. అంటే రిసార్ట్ సింగూరు కాడ ఉంటాయి, బ్యాక్ వాటర్ చీలపల్లె కానీ, క్యాతారమే కానీ, ఇందూరే కానీ, మరి ఈ ప్రాంతంలో రిసార్ట్లు ఉంటే కనుక రేపు పొద్దున టూరిజంగా ఈ ప్రాంతం మారబోతున్నది. ఈ ఆలోచన మన గతంలో ఎందుకు రాలేదు? తట్టలేదు ఆలోచన. స్థానికత అన్నాము, రకరకాలుగా స్లోగన్లు ఇచ్చినమే, మరి ఈ ఆలోచన ఎందుకు తట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు తట్టింది? గతంలో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సబ్ ప్లాన్ తీసుకొచ్చిన, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకొచ్చిన. ఆ కాలంలో 35 కోట్ల రూపాయలతో బుధేరాకు ఒక మహిళా రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చిన.